sheikh hasina పరార్, బంగ్లాదేశ్ లో సైనిక పాలన, ఉన్న ఫలంగా రాజీనామా చేసి ఆర్మీ విమానంలో భారత్ కు. ఫ్రీడమ్ ఫైటర్ల పిల్లలకు 30% కోటాపై తీవ్రమైన నిరసనలు. ఆర్మీ హెచ్చరికతో ఒక్క పూటలోనే కుప్పకూలిన అవామీ లీగ్ సర్కారు. తాత్కాలిక సర్కారు ఏర్పాటు చేస్తామని ఆర్మీ చీఫ్ వకార్ ఉజ్ జమాన్ చెప్పిండు. హింసకు ముగింపు పలకాలని నిరసనకారులకు పిలుపు. యూపీలోని ఎయిర్ బేస్ లో హసీనాను కలిసిన దోవల్ రాజకీయ ఆశ్రయం కోసం బ్రిటన్ కు వెళ్లే ఛాన్స్ అంటూ ఇగో చూడు, ఇగో ప్రధాని నివాసం లూటీ అయింది, ఆగమాగం అయిపోయింది. ప్రధానమంత్రి ఇంటి మీద ఇగో నిరసనకారులు ఒకసారి చూడరి, జూమ్ చేయి ఒకసారి. ఇది అధికారిక నివాసం ఏదైతే ఉంటుందో దానిపైకి ఎక్కి ఈ ఆందోళనకారులు ఆందోళన చేస్తే దానికి కారణం ఏంటో ఇక్కడ రాశారు. ఇగో ఇది ఫ్రీడమ్ ఫైటర్ల పిల్లలకు 30% కోటా ఇవ్వడం అనేది తీవ్రమైన నిరసనలు వచ్చినాయట. సో దానివల్ల ఒక్క పూటలోనే కూలిపోయింది అవామీ లీగ్ సర్కారు. ఇది సరే, ప్రజాస్వామ్యం పాటించే దేశాలలో ఇట్లా జరగకపోవచ్చు. ఇక మరి ఆ దేశంలో ఇట్లా జరిగిందంటే దానికి కారణం ఏందో ఒకసారి చూద్దాం. ఇక ప్రధాని నివాసం లూటి. sheikh hasina దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత ఆర్మీ కర్ఫ్యూను సైతం లెక్క చేయకుండా వేలాది మంది నిరసనకారులు ఢాకాలోని ప్రధానమంత్రి అధికారిక నివాసం గణభాబన్ భవనంలోకి చొరబడి లూటీ చేశారు. కొందరు ఫర్నిచర్ను ధ్వంసం చేస్తూ విధ్వంసానికి పాల్పడగా మరికొందరు టీవీలు, సూట్ కేసులు, ఇతర వస్తువులు ఏవి దొరికితే అవి పట్టుకపోయారు. కొందరు కిచెన్ లోని వెళ్లి చికెన్, ఫిష్, ఇతర వంటకాలను తింటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇంకొందరు హసీనా వినియోగించిన బెడ్రూమ్ కు వెళ్లి బెడ్ పై పడుకొని ఫోజులు ఇస్తూ, మరికొందరు స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ వీడియోలు తీసి పోస్ట్ చేయగా అవి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. హసీనా తన అధికారిక నివాసం నుంచి ఆర్మీ హెలికాప్టర్లో వెళ్లిపోతున్న దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయంటూ ఇగో ఈ చీర ఆమెదే ఉన్నట్టుంది. ఆమెది చీర చుట్టుకొని ఆయన ఏదో డబ్బా పట్టుకొని వస్తా ఉన్నాడు. కానీ ఇట్లా ఇది ఎట్లా ఉన్నదంటే ఈ మంచి సాంప్రదాయం అయితే కాదు. ఎందుకంటే నిరసనలు తెలిపే విధానం కావచ్చు, లేదంటే ప్రభుత్వాన్ని కూలదోసే విధానం కావచ్చు, ప్రజాస్వామ్య దేశాలలో ఓటు అనే దాంతో ఎవరినైనా సరే ఎక్కడైనా పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మరీ ఇంత విచ్చలవిడిగా ఒక ప్రధానమంత్రి ఇంటిపైకి ఇగో ఈ రేంజ్ లో పోయి ఇట్లా చేసిర్రు అంటే సరే తన నియంతృత్వ పరిపాలన లేదంటే ప్రజలకు ఇంత విరక్తి, ఇంత వ్యతిరేకత రావడం చేతనా కానీ ఇది చక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి ఆ దేశానికి ఉండే కానీ ఆగమాగం అయిపోతా ఉంది. ప్రధాని నివాసమే ఇట్లా లూటీ అయిందంటే ఇక ఏం రక్షణ ఉన్నట్టు? మరి ఇది రాక్షస పరిపాలన లేకపోతే వీళ్ళందరూ కూడా అట్లాంటి మనస్తత్వమా? ఇప్పుడు నిరసనకారులు వీళ్ళ సైడ్ రైట్ ఉంటే ఉండొచ్చు, రైట్ అనేది గిట్లే ఎక్స్ప్రెస్ చేస్తారా? ఇట్లనే ఎక్స్ప్రెస్ చేయొచ్చునా?